ఆ మాట మాట్లాడకూడదు. ఈ పరిపూర్ణ బోధ సద్యోజాత ముక్తిని ప్రసాదిస్తుంది. నువ్వు ఎప్పుడు తెలుసుకుంటే నీకు అప్పుడే తెలియబడుతుంది. దీనికి వాయిదా కానీ చాలా కాలం దీంట్లో ప్రవేశించినా నాకు అర్థం కాలేదు, నేను ఇంకా ఎంతో తెలుసుకోవాల్సింది అనేది ఉపన్యాసంలో గురుస్థానంలో ఉండి చెప్పవలసిన మాటలు కాదు అవి. ఎందుకు కాదు అంటే, శిష్యుడు ఇంతకాలము సేవ చేసి ధైర్యంగా గురువుతో చెప్తాడు, గురువర మీనా సందున ఎరుక అనే తెరగలిగి ఉండే ఇన్నాళ్ల వలె కరుణారసేక్షణములను తెరదీసి తిరి ఎరుక మాట తీరే నిక్కడికి చాలు బోధ దూరేది ఎక్కడికి. పరిపూర్ణమును లేని ఎరుకను చూపించి ఎరుక లేదని ఏంటి, ఎరుకే లేదాయను, చాలు బోధ దూరేది ఎక్కడికి. ఇంత ధైర్యంగా శిష్యుడు గురువుతో మాట్లాడి మాట్లాడేటట్లు చేసేదే మన పరిపూర్ణ బోధ. ఎందుకు అంటే ఈ బోధ ధైర్యాన్ని, నిర్మలత్వాన్ని, నిశ్చలత్వాన్ని, భ్రాంతి రహితాన్ని చేకూర్చే ప్రబోధ పరిపూర్ణ బోధ, ఆషామాషి బోధ కాదు ఇది. మామూలుగా కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, బ్రహ్మానంద రెడ్డి స్వామి అంత ధైర్యంగా చెప్తున్నాడు, సాధన చేశాడా, యోగం చేశాడా, వేరే వాళ్ళను విమర్శిస్తూ ఉంటాడు అని. పరిపూర్ణ బోధ మొదటి లక్షణమే విమర్శనాత్మకమైన బోధ. ఇది సామాన్యమైన బోధ కాదు ఇది. అందరినీ ఒప్పుకుంటూ పోతే వాని స్థితి ఎలా కుదురుతుంది? వాళ్ళు చెప్పిండేది కరెక్టే, వీళ్ళు చెప్పిండేది కరెక్టే, మేము చెప్పేది కరెక్టే అంటే ఇంక శిష్యుడు ఏ దాన్ని పట్టుకుంటాడు? భాగవత కృష్ణ ప్రభువులు కందార్థాల్లో, శివరామ దీక్షితులు రచించినటువంటి దీక్షితీయంలో సకల మత నిరసన ప్రకరణాన్ని ఒకటి ఉంటుంది. బుద్ధి కలిగి ఆ ఆ లక్షణాన్ని, ఆ అధ్యాయాన్ని ఎవరైతే చదువుతారో వారికి బాగా అర్థమవుతుంది, సృష్టిలో ఉండే సకల మతాలలో దోషం ఉంది, అవన్నీ కూడా దారి తప్పిస్తాయి, మానవుడు ఏ స్థితిని పొందాలనో ఆ స్థితిని పొందింపజేయలేవు అవి. శ్రీకాకుళంలో నాకు మూడు గంటలు ఇచ్చి దీక్షితీయాన్ని గురించి చెప్పమన్నారు. నేను కొన్ని మాటలు చెప్పాను ఆ అధ్యాయంలో ఉండే మాటలు. మన బోధ ఎరుక అనే ఆవరణం అనే తెరను ఇది మించి అతి మాయలచే నటించుతున్న ఎరుకను త్రుటిలో విడిపిస్తుంది. అనేక మాయలతో లోపల ఒకటి బయట ఒకటి, కపటము, మోసము, కుట్ర, దగ, అనేక మందిని మోసగించేది ఎరుక. అది ఒక వస్తు రూపము కాదు కాబట్టి ఏ రూపమైనా దాలుస్తుంది. అదే అవతార పురుషుడు. ఏ రూపములోకైనా పోయే పవర్ ఉంది దానికి. అన్ని శక్తులు యుక్తులు కలిగినటువంటి ఎరుకను త్రుటిలో విడిపిస్తుంది. క్షణకాలంలోనే విడిపిస్తారయ్యా మీరు. ఎట్లా విడిపించారు చెప్తున్నాడు శిష్యుడు, ఎటు దోచక.
ఇల్లు వెళ్ళి ఇట మిమ్ము చూపి చూచినప్పటి నుంచి ఇప్పటిదాకా బోధిస్తుంది. గురుదేవా, ఇల్లు వదిలిపెట్టి మీ దగ్గరికి వచ్చాను, అప్పటి నుంచి ఇప్పటిదాకా. అప్పటి నుంచి ఇప్పటిదాకా అంటే ఏమి? నేను బయలనే విషయము నాకు తెలియదు, ఎరుకనే విషయము తెలియదు, ఎరుకకు మూలము లేదనే విషయము నాకు తెలియదు. అటువంటి అజ్ఞాన అవివేక అంధకారములో ఉన్నటువంటి నాకు బయలును బ్రహ్మాండంగా దర్శింపజేశారు. బయలుకు ఏ విధమైనటువంటి సంబంధము లేని ఎరుకను గురించి బాగా వివరించారు. ఎరుక నీ స్వరూపము నాయన అని ఎరుక స్వరూపాన్ని నన్ను చేశారు. నాకు మూలము లేదని చక్కగా మీరు తెలియజేశారు. గురుదేవా, ఇన్ని మాయల చేత ఇన్ని రకాలుగా ఉండి ఆ ఎరుకను త్రుటిలో విడిపించారయ్యా అంటానే గురువు సంతోషపడ్డాడు. ఇన్ని మాటలు వీడు వాచ్యార్థంలో ఉండాడా, నిర్ణయార్థంలో ఉండాడా అని. అయితే నాయన నేను కొన్ని ప్రశ్నలు అడుగుతా చెప్పరా అన్నాడు. అడగండి గురుదేవా అన్నాడు. ఒరులు నేను అనక నిండినది అదేమో ఎరిగింపు అన్నాడు. ఒకటో ప్రశ్న. అంటానే శిష్యుడు బయలు స్వామి అన్నాడు. అమ్మ ఎరుకు చెప్పలేదు అంత చెప్పేదా అని ఈడేమో అనుమాన పల్లా. గురువు అడుగుతానే టక్కన బయలు అన్నాడు. ఇప్పుడు నన్ను మీరంతా చూశారు, బ్రహ్మానంద రెడ్డిని చూపించండి అంటే భయపడతారా? చూసిన వాళ్ళకి ఏం భయం ఉంటుంది నాయన? దయ్యాన్ని చూపించండి అంటే మీరు చూపించలేరు, ఆ వస్తువు లేదు కాబట్టి. ఉండే వస్తువు బయలు కాబట్టి చూసిన వాడు ఎట్టి పరిస్థితులైనా చూపగలుగుతాడు. ఇదిగో బయలు అన్నాడు శిష్యుడు. ఆహా, మరి ఒరులు నేను ఎరిగే నీవెవరు అన్నాడు. లేనెరుకను స్వామి అన్నాడు. గురువుకి ఎంత ఆనందమైందో. ముందు వీడు వేదాలన్నీ చదివి నేనే పరమాత్మను, నేనే అచలము, నేనే సత్యము, నేనే శాశ్వతమని దృఢం చేసుకోండి వీడు లేనెరుకనే పదం ఉపయోగిస్తున్నాడు. నేను లేనివాడను, ఉన్నది పరిపూర్ణము, అదే బయలు, అదే శాశ్వతము, అదే అచలము అనే పదాలకు సరిపడేది ఉంది స్వామి అని. అంటేనే గురువు ఉన్నావు అన్నాడు. మళ్ళీ చూస్తాము అని. ఉంటే లేననుకో అన్నాడు మదిలో. గురుదేవా, నేను ఉండినా లేనివాడనే, పూర్వము లేను, తరువాత ఉండను, మధ్యలో ఉన్నట్లు ఇదంతా భ్రమ, నాకు ఇప్పుడు మూలము లేదు, నేను ఆశ్రిత వస్తువు ఎరుక అనేది. అంటే ఆశ్రిత వస్తువు అంటే ఏమి? ఇప్పుడు ఈ విద్యుత్తు ఆ లైన్ ఆశ్రయించుకొని ఉంటుంది, లైన్ లేకపోతే విద్యుత్ ఉండలేదు. అంటే ఈ ఎరుక అనేది కూడా ఎంత గొప్పదైనా కూడా ఈ ఖచ్చితంగా ఒక వస్తువును ఆశ్రయించుకొని, దేహం అనే వస్తువును ఆశ్రయించుకొని ఉంది. ఈ దేహం లేకపోతే అది అనాశ్రిత వస్తువు, దానికి ఆశ్రితం లేదు. ఇది బాగా ఎరిగినవాడు కాబట్టి శిష్యుడు నేను లేనెరుకను స్వామి, ఉన్నా ఉంటే ఉంటే ఇది లేననుకో అన్నాడు. మళ్ళీ గురువు చూస్తాం ఈయన సత్తానని, మరి నేను అన్నాడు. నేను గురువుని కదా, నేనేమన్నా బయలైతానా పరిపూర్ణ ఇట్లా తిక్క మాటలు చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు ఆచరణ గురువులు.
గురువు నేను పరిపూర్ణము, నిన్ను పరిపూర్ణం చేస్తానే వాళ్ళు ఉండారు. నేను చాలామంది గురువులను చూశాను. ఆ మాట అంటే నేడు శిష్యుడు మేధావి కాబట్టి నీ మదిలో నిన్ను నీవు లేవు అనుకో గురుదేవా అన్నాడు. నువ్వు కూడా లేవంటే బోధకు దోషం వస్తుంది. ఇంత బోధ చెప్పిండే గురువుని డైరెక్ట్గా నీవు లేవంటే బాగుండదు. కాబట్టి చూడు ఎంత సూక్ష్మ బుద్ధి, ఎంత సూక్ష్మ పదాలు ఉన్నాయి మన పరిపూర్ణ బోధలో. నీ మనసులో గురుదేవా నిన్ను నువ్వు లేవు అనుకో అన్నాడు. గురువుకు ఆనందమైంది, చాలా సంతోషమైంది. మరి ఈ లేనిరుక ఇట్లా ఎరిగి లేకుండా పోతే పరిపూర్ణము అన్నాడు. శిష్యుడు నవ్వి, ఆ పైది మళ్ళా మనం ఎట్ల స్వామి గుర్తెరిగేది, ఇన్ని పరీక్షలు పెట్టాలా నాకు అన్నాడు. కొంతమంది మూర్ఖులు, వితండవాదులు, పరిపూర్ణ బోధ ఎరగలేని దద్దమ్మలో ఈ ఎరుక పరిపూర్ణమవుతుంది అంటున్నారు. ఇంకా ఆ ఎరుక పరిపూర్ణమవుతుందంటే మేము ఇట్లా వాళ్ళతో మాటలు పడాల. వాడు వీడు ఫోన్లు చేస్తాడు, మీ బోధ ఒకటే మా బోధ ఒకటే. మా యొక్క కూడా ఇదే నిన్న పౌర్ణమి రోజు ఇదే మాట్లాడింది, మీరు అట్లా చెప్తున్నారు, మాది ఒకటే మీది ఒకటే అని. ఇంకా కృష్ణ ప్రభువులు, శివరామ దీక్షితులు ఇట్లా మహానుభావులు చేసింటే కష్టము కృషి ఎక్కడ పోవాలి? ఎట్టి పరిస్థితుల్లో ఎరుక బయలు కానే కాదు, ఇది లేని వస్తువు, ఇది శాశ్వత వస్తువు కానే కాదని శిష్యుడే చెప్తున్నాడు. నిర్ణయం అయింది కదా, ఇంకా బయలుతో మనకేం పని, పరిపూర్ణంతో మనకేం పని స్వామి అని శిష్యుడు చెప్తానే గురువు ఆనందపడి, నా బుద్ధికి సరిపడ్డది నీ బుద్ధే గాని ఎన్ని విధములుగా నినంచి బద్దుల యా బుద్ధులు నా బుద్ధికి మెప్పు రావు నా తండ్రి వినరా, శభాష్ నిన్నే తండ్రి కనిరా. ఏ బుద్ధి ఇక పూనకు, ఏ బుద్ధి పూనితే ఈ బుద్ధి చెడిపోవు అన్నాడు. చూడు, ఈ మాటలు పరిపూర్ణ బోధ చెప్పే గురువు దగ్గర మనం అనిపించుకోవాలంటే ఎంత విస్తీర్ణం పోతావు నువ్వు. వారములో ఎప్పుడోసారి చనిపోతావు, అది ఏ వారమైనా కావచ్చు, జూలై కావచ్చు, ఆగస్టు కావచ్చు, రెండు వేల ఇరవై ఆరు కావచ్చు, ముప్పై కావచ్చు, ఈ వారంలోనే చనిపోతానని చెప్పి నేను తిక్కోడా అన్నాడు. అప్పుడు గురువు చెప్పాడు, రే నీవు ఈ వారములో చనిపోతాను సత్యమని మరవకుండా ఎట్లా నువ్వు వ్యవహారం చేసి అందరి దగ్గర జేజేలు పెట్టించుకున్నావో, నేను మా గురు కృప వల్ల నేను వారములో కాదు నేను లేననే భావనతో జీవిస్తున్నా. ఏ భావనతో? ఈ ఉత్త బట్టబయలేమి లేదని వాడు వాగిగాడు, అతడు విరాగిగాడు. నిజంగా గురుకృప పొందినవాడు పరిపూర్ణము తప్ప ఇంకేమీ లేదనేవాడు మన అధ్యక్షుడు చెప్పినట్లు అధ్యక్ష పదవి కూడా ఒక ఇంటికి సమానం అనుకోని ఉంటాడు. ఈ సభలు, ఈ కీర్తి ప్రతిష్టలు, ఇంత విశాలమైనటువంటి పరిపూర్ణములో ఎంతరా, ఎన్ని బ్రహ్మాండాలు అయితే ఒక పరిపూర్ణానికి సమానము, ఎన్ని భారతదేశాలు అయితే ఒక భూగ్రహానికి సమానము, ఇట్లాంటివి ఎన్ని ఉన్నాయో ఈ విశ్వంలో. ఈడన్నీ తెలిసింటాది వీనికి. ఈయనకి చెప్పాలని రాగం ఉండదు, చెప్పకూడదని రాగం ఉండదు. నాకెన్నో పనులు ఇంటి దగ్గర, ఈరోజు బ్యాంకు వాళ్ళు వచ్చారు మా ఇంటికి, ఏదో ఎడ్యుకేషన్ లోన్ ఇచ్చే వాళ్ళని సాగనంపేళ్ళకి అయిన సమయం అంతా సరిపోయాయి. డాక్టర్ అమ్మ గారు రానే రావాలంటే ఇంకా సరే అని వచ్చాం. మళ్ళా మా సమాఖ్య అధ్యక్షులు రా స్వామి అంటే కారు తీసుకొని బాడికి వచ్చాము. అంటే పోవాలని ఉండదు, మనకు పోకూడదని ఉండదు. ఎందుకు శరీరం ఏమీ లేదని వాడు జ్ఞాని కాడు, అతడు అజ్ఞాని కాడు. ఆ స్థితిలో ఉంటాడు. ఆ సీసపద్యం వలె ఆ స్థితిలో ఉన్నటువంటి ఇతడు ఆ సావుకారికి ఏమైతే ఈ స్థితిని చెప్పాడు, వారికి ఆశ్చర్యమైంది. స్వామి, నువ్వు ఈ వారములోనే నేను ఇన్ని మార్కులు సంపాదించానంటే జీవితం అంతా నేను అబద్ధమనే మంత్రం మరవకుండా ఉంటే ఇంకెన్ని మార్కులు వస్తాయో అని. అచల సాంప్రదాయంలో పరిపూర్ణ బోధ ఎరిగిన మహనీయులు ఆ స్థితిలో ఉంటారు. సూర్యుడు పోవచ్చు, చంద్రుడు పోవచ్చు, పంచభూతాలు పోవచ్చు, వీళ్ళ చరిత్ర పోదు. ఎందుకు వీడు రోజు చచ్చిపోయి బ్రతుకుతున్నాడు కదా. నేను లేను, నేను అబద్ధము, నాకు మూలము లేదు, నేనే మాయ, నా భార్య నా పిల్లలు కాదు మాయ, అది తిక్క సిద్ధాంతం. ఇల్లు మాయ, దేహం మాయ అనేది తిక్క సిద్ధాంతం, పనికిరాని సిద్ధాంతం అది. అది కాదు, నేననే అహంకారమే పెనుమాయ. దాని మాయను చేసుకొని భార్య పిల్లలతో బాగా సంబంధాలు ఉండాలి మనకు. తల్లిదండ్రులను బాగా ప్రేమించాలి, అత్తమామలను బాగా గౌరవించాలి, పూజించాలి. అడక తినే బుద్ధి వదిలేయాలి మనం. సోమవారం ఒకడు, మంగళవారం ఒకడు, వాళ్ళు ఏమైనా ప్యాటీలు పెట్టుకున్నారా మనకి ఇచ్చాకే? అడుక్కున్నాడు కంటే భర్త దగ్గర అడుక్కుందాం, తండ్రి దగ్గర అడుక్కుందాం, సేవ చేసి ఇరుగు పొరుగు సేవ చేసి, ఇట్లా చెప్పే సిద్ధాంతం. నేను మాయని వీడు ఉండాడు గురువు, ఆ శిష్యుడు అర్థం చేసుకున్నాడు. అట్లా అర్థమైనటువంటి వాని బుద్ధి గురు బుద్ధికి సమానం. చీబద్దుల యా బుద్ధులు నా బుద్ధికి మెప్పు రావు. చీబద్దులు కొంతమంది తపస్య గొప్పదనేది, కొంతమంది మౌనము గొప్పదనేది, కొంతమంది ధ్యానము గొప్పదనేది, కొంతమంది మామకమే గొప్పదనేది. వాళ్ళు దానికి బద్దులైనారా. ఆ బద్ధత్వం ఉండే బుద్ధి నా బుద్ధికి సరిపడదు. ఇట్లా మనం గురువు దగ్గర అనిపించుకోవాలంటే ఎంత శిష్యుడు ప్రయాణం చేశాడు. రే కొట్టితి, తిట్టితి, శ్రమలను పెట్టితి, నీ మనవి చెవినం పెట్టక పెడచెవు పెట్టితి, మొట్టితి, వెడలను కొట్టితి, ఇన్ని పనులు చేసినాడంట ఆ గురువు. మన గురువు పొరపాటున ఏదన్నా అంటే వేరే పార్టీకి వెళ్ళిపోతాం మనం. మళ్ళీ వాడు ఉండనే ఉన్నాడు ఈ సభలో. ఇక్కడ శిష్యుడు ఎటువంటి వాడు? తొమ్మిది పనులు చేశాడు. ఎన్ని పనులు? తొమ్మిది పనులు చేశాడు. నాకు కూడా ఈ మధ్య సభలకు రావాలనే దానిపైన రాగం నశించింది. వచ్చినప్పటి నుంచి టెన్షన్, ఇంక అధ్యక్షుడు చాలు అంటాడేమో, చాలు అంటాడేమో. ఇంత ఖర్చు పెట్టి దయానిధి హరి గారు ఎన్నో లక్షలు పెట్టి సభ చేసినప్పుడు మెసేజ్ ప్రజల్లోకి, మన సిద్ధాంతం ఘనమైనటువంటి బోధ ప్రజల్లోకి పోవాలంటే ఆరూఢులైన వారు కొంత సమయం ఇవ్వాలి. వాళ్ళు అధ్యక్షులు గంట సేపు చెప్పారు, ఏదో సబ్జెక్ట్ తీసుకోవాలి, పొగడ్తలు మాట్లాడకూడదు. ఎక్కడ పరిపూర్ణ బోధ ఎరిగిన వాడు పొగడ్తలు లేకపోకూడదు. సబ్జెక్ట్ తీసుకొని దంచాలట్లే, ఇదిరా మన బోధ గొప్పతనము, ఇలా ఉండాలి అలా ఉండాలి. ఒకవేళ నీకు ఇన్ని ఉంగరాలు బిరుదులు అలా అన్నారనుకో, నువ్వే చెప్పావు మొదట అధ్యక్షులే, దూషణలు భూషణలు లెక్కించకుండా నిర్మలంగా ఉండాలి అని. ఎన్నన్నా దూషణలు భూషణలు వస్తూ ఉంటాయి, మళ్ళీ ఆ టాపిక్ లేకపోకూడదు. స్థితి పొందిన వారు ఇట్లా అనుకొని నిర్మలంగా ఉండాలి. సభల్లో ఆ మాటలు మాట్లాడకూడదు, బోధే మాట్లాడాలి.
ఇంకా బోధ ఏం చేయాలి? ఈ శిష్యుడు ఇంత దీర్ఘ ప్రయాణం చేసి ఏమి ఈ బోధతో వివాహం కలగాలి. చూడు, రెండూ చెప్తాడు అక్కడ. చావైనా నేను రహితము కావాలన్నా, ఈ బోధను తెలుసుకొని ఆ కథలో చెప్పినట్లు పరమానంద భరితంగా ఉండాలన్నా అది మీరే కలిగిస్తారు నాయన. అటువంటి నిజభక్తుడవురా, నే కనుగొంటి నీ నిష్ట అని గురువు శ్లాఘిస్తాడు. శిష్యుని శ్లాఘించి, ఒరే మన ఇద్దరి మధ్య ఎట్లా సంబంధం ఉంది, నా నోటి మాట వెంబడి తానెప్పుడు సంచరించే. ఒక్క నిమిషంలో ముగించేస్తా. ఎందుకు గురువు అంటే మనం సంచరించలేకుండా ఉన్నాము? పరిపూర్ణ బోధ తెలుసుకోవాలని గురువు దగ్గరికి శిష్యుడు వచ్చినప్పుడు మొదట భద్రాద్రి రామశతకం నేర్పించాలి, గురుగీతలు నేర్పించాలి. అదే సమయంలో అధ్యక్షులు చెప్పారు, మీరు యూట్యూబుల్లో అక్కడ ఇక్కడ బోధలు చెప్తున్నారు, చెప్పొద్దండి. నేను నాలుగు సంవత్సరాల నుంచి నన్ను ఆశ్రయించి చెప్పు స్వామి అనే వాళ్ళకు ఆ జూమ్ మీటింగుల్లో కంద పద్యాలు, గురుగీతలు, తర్వాత నిత్యానుష్ఠానము, ఇప్పుడు భగవద్గీత చెప్తున్నాం. అధ్యక్షులు చెప్పేది మంచిదే. మేము ఎంత జూములో ఎన్నేళ్ళు చెప్పినా అసలు రహస్యం చెప్పము. ఇది ఒక కిటుకు. మళ్ళా మన బోధ గొప్పతనము నేర్పుతా పోతామే కానీ వాత్సాయన కామసూత్రాలు, మీరు కవిసోడప్ప శతకాలు చదవండి, భలే వర్ణిస్తారు స్త్రీ పురుష సంభోగం గురించి. అక్కడ ఏమి వస్తు నిశ్చయంగా అవి యథార్థంగా ఏమీ ఉండదు. మేము కూడా జూముల్లో సాయంత్రం మళ్ళీ సబ్జెక్టులు నేర్పిస్తున్నాం. ద్వాదశి షోడశి ప్రాణం పోయినా చెప్పము దాని అర్థం. తనకు శరణని ఎవరైతే గురు గురుపాదములు గడిగి ఆ స్థాయికి వస్తారో వాళ్ళకే చెప్తారు రహస్యాలు. అందరికీ ఏం తిక్కబట్టిందో చెప్పేకి. వాళ్ళు ఎంత ప్రాధేయపడినా ఎన్ని రకాలుగా మనకు సేవ చేసినా చెప్పడు గురువు. ఆ స్థాయికి రావాలి. ఆ స్థాయికి అంటే కందార్థాలు ఎవరికి అర్థమవుతాయి? పరమాత్మ స్థానానికి వచ్చి పరమాత్మకే సందేహం వచ్చినప్పుడు చతుర్వేదాలలో, ఉపనిషత్తుల్లో, మంత్రశాస్త్రాలు, యోగ శాస్త్రాల్లో ఏ వస్తువైతే పరమాత్మని ఘోషించాయో ఆ పరమాత్మ స్థానానికి వచ్చి ఆ పరమాత్మకే సందేహం వచ్చినప్పుడు చెప్పేటి కందార్థం. మేము ఎన్ని గంటలు చెప్పినా మీ కందార్థాల లోపల అర్థం మామూలు జనులకు అర్థం కాదు. ఏందో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు అని లేచిపోతారు. గురుపాదం బట్టి గురుబోధ రహస్యం తెలిసి నేను పరమాత్మను అనేవానికి అర్థమవుతుంది. దీక్షితీయం ఎవరికి అర్థమవుతుంది? పరిపూర్ణ బోధ ఎరిగి పరిపూర్ణాన్ని ఎరుకను వస్తు నిశ్చయంగా దర్శించి ఎరుక లేనే లేదనే వారికి దీక్షితీయం అర్థమవుతుంది. నీ శ్రీకాకుళంలో చెప్పాను ఆ బోధ. ఒకడెవడో వాట్సాప్లో పెట్టాడు, ఆ స్వామిని లేదన్నాడు, ఈ స్వామిని లేదన్నాడు అని. ఇక్కడుండే వాళ్ళు కొంతమంది మనమే అనుభవించాలి. బోధ స్థితిలోనే మనం ముందుకు పోవాలి. శిష్యులు, ఆశ్రమాలు ఇవన్నీ భ్రమను, భ్రాంతిని, లంపటను కలిగిస్తాయి. అవన్నీ వస్తే అదొక రకం రానీలే. మనం కావాలి అనకూడదు, వద్దు అనుకోకూడదు. ఇంత ఘనమైన స్థితిని మనం అందరము పొంది ఎంతో ఏ వ్యయ ప్రయాసలు పడి దయానిధి హరి గారు ఈ మహాసభలు పెట్టాడు. అంతో ఎంతో ఇక్కడి నుంచి మనం ఇంటికి తీసుకొని పోయి దాన్ని అనుభవించాలి, ఇక్కడే వదిలిపెట్టకూడదు. విన్నామా పోయిందా అనుకోకుండా ఏం చెప్పారు సభలు అంటే భలే చెప్పారు, ఏం చెప్పారంటే భలే చెప్పారు, అదే ఏం చెప్పారు మనం ఇంటికి పోయి. నేను ఒకటి చెప్తా, మీరు ఈ మాట వినండి లాస్ట్లో. నాయన, అన్ని బోధల కంటే అచల బోధ గొప్పది. ఆ బోధ చెవులతో ఎవరైతే వినరో, ఆ బోధ చెప్పే గురువులను ఎవరైతే కన్నులతో చూడరో, ఎవరైతే ఆ స్వామి దగ్గర ఆశీర్వచనం పొందరో వాడు పద్నాలుగు జన్మలో సర్వ పాపి అయిపోతాడు. మీరు ఇది మీ ఇళ్ళల్లో చెప్పాల. చెప్పి ఈ సృష్టికి అంతా దేవదేవుడు ఒక్కడే, ఆ దేవుడే గురుదేవుడు రండి అని చెప్పి మన సంఘం బలపడాలి. భారతదేశంలో మళ్ళీ జనకుని యొక్క సామ్రాజ్యం మళ్ళీ మనము ప్రతిష్టాపన చేయాలి అంటే ఈ బోధ అందరూ తెలుసుకోవాలి. అందరూ తెలుసుకున్నప్పుడు జాతి, మత, కుల, భాష, వర్గ భేదాలు ఉండవు, ఈర్ష్యా ద్వేషాలు ఉండవు, పోలీస్ స్టేషన్లు ఏం అవసరం ఉండవు, రిజిస్ట్రేషన్ ఆఫీసులు కూడా ఏం అవసరం ఉండవు. ఎంత తృప్తి, ఎంత త్యాగము, ఎంత వైరాగ్యము ఈ బోధ ద్వారా కలుగుతాయి. కాబట్టి మనమందరము మన బంధు బాంధవుల్ని ఈ బోధలేకి తీసుకొని రావాలి. అందరికీ బోధ నేర్పితే హైందత్వంలో ఉండే జాడ్యత్వం, కులదోషం అంతా కూడా సర్వనాశనం అవుతుంది. మానవులంతా ఒకే నిర్మాణం, పంచభూతాలతో నిర్మాణమైనాయి. మనందరము పరమాత్మ స్వరూపమే. ఇది దాచుకోవాల్సిన ఇది మాట కానే కాదు. నేను, మీరు ఈ సృష్టిలో ఏ మతం వారైనా పరమాత్మ స్వరూపులే. వాళ్ళకంటే గొప్ప స్వరూపము అధిష్టాన బ్రహ్మం ఇంకొకటి సత్య ప్రమాణకంగా లేనే లేదు. అటువంటి తత్వము నేనని దానికి అలా బ్రహ్మ చర్యాది ఆశ్రమ ధర్మములు, బ్రహ్మ క్షత్రియ వైశ్య శూద్రాది భేదాలు లేకుండా ఎప్పుడు పరమాత్మ స్థితిలో ఉండి ఆ తరువాత నేను లేననే భావన మనం అప్లై చేసినప్పుడు పదుగురు నిన్ను చూసి బలి శబాస్ అని అందరూ ఈ బోధలేకి వస్తారు. ముందుండే విషయాలు అన్నీ పెట్టుకొని మార్పు లేకుండా ఉంటే ఆ గురువు ఎవరు, ఆ దుర్మార్గుడు ఏం బోధ చెప్తున్నాడు, వాడు మా మా వాడు కొంచెం కూడా మారలేదే అనుకోకుండా మనం ఇంట్లో ఈ బోధ గురువును ఆశ్రయించిన తరువాత అద్భుతమైన శాంతము, అద్భుతమైన ఓర్పు, సహనము, ఉన్నంతలో తృప్తి కలగాలి. ముఖ్యంగా ఈ పాయింట్ కావాలి. నాకు ఇంత మాత్రం గురువు ఇచ్చాడు చాలు, కార్లు లేవు, వాళ్ళు ఉండే వాళ్ళని చూసి మనం సంతోషపడతాం. భోగభాగ్యాలు మనకు తక్కువ ఉన్నాయి, ఉండే వాళ్ళని చూసి సంతోషపడతాం. అనుభవించే వాళ్ళని చూసి సంతోషపడితే అంతకంటే గొప్పది లేదు. ఇవన్నీ మనం అప్లై చేసుకొని ముందుకు పోవాలని ఆ మాటలే మనకు మొదట అధ్యక్షులు చెప్పాడు. ఈ పరిపూర్ణ బోధ తెలుసుకోకపోయిన వాళ్ళు ఉంటారు కొంతమంది. సత్యము, ధర్మము, న్యాయము, కరుణ, జాలి, సేవ, ప్రేమ ఇటువంటి విషయాలలో బాగా ముందుకు పోయి ఆ స్థితిని అనుభవించి ప్రపంచంలో జేజేలు పలికించుకున్నారు వాళ్ళు. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కరు ఘనంగా ఉంది. ఇవన్నీ ఓతప్రోతంగా మనకు గురువు అన్నీ ఇస్తాడు, అన్నీ ఇచ్చి పరమాత్మ స్థానాన్ని కల్పిస్తాడు. ఇంకా మనం ఎన్ని స్థితుల్లో ఉండాలి? ఒక్క నిమిషము కానీ, ఒక సెకండ్ కానీ, దుఃఖము కానీ, ఈర్ష్య కానీ మన దేహం లేక ప్రవేశింపజేసుకోకూడదు. మన ఇళ్ళలోకి మండ్రిగబ్బలు, జరిపోతులు, పాములు, గుడ్లగూబలు, దుర్మార్గులను రాణించుకోము. అట్లే ఈ దేహం లేక రాణించుకోకూడదు. ఎప్పుడు పరమ పవిత్రంగా పెట్టుకోవాలి. గురువాక్యం తప్ప మనలో ఏమీ ఉండకూడదు. సమాధి, మరణము, మరుపు, మూర్ఛ, నిద్రలో ఎట్లుంటామో నిర్మలంగా ఈ బోధ ఎరిగిన వాళ్ళు జాగ్రత్తలోనే ఉండాలి. అట్లా చేస్తారు పరిపూర్ణ బోధ. మనం అలా ఉండాలని కోరుకుంటే అవకాశం ఇచ్చిన అధ్యక్షులకు మరియు దయానిధి హరికి కృతజ్ఞతాపూర్వక నమస్కారాలు.